దేవుడు నా ద్వారా సమస్తాన్ని జరిగించాడని క్రీస్తు స్పష్టంగా చెప్తున్నారండి. ప్రియమైన దేవుని పిల్లలారా, నిజమేనండి ఈ మాట. యేసు చాలా సీనియర్ అండి. సీనియర్స్కి ఎవరైనా అప్పగిస్తారు కానీ అనుభవం లేని జూనియర్స్కి ఎవరైనా ఒక వ్యవహారం అప్పగిస్తారండి? దేవుడు అమాయకుడా? ప్రణాళిక లేనివాడా? దేవుడు భవిష్యత్తు ఎరగనివాడా? దేవుడు గురి తప్పేవాడా? దేవుడు క్రీస్తుకు మాత్రమే అధికారం ఇచ్చాడంటే ఆకాశం యొక్క పుట్టు పూర్వోత్తరాలు క్రీస్తుకు తెలుసు కాబట్టి, భూమి యొక్క పుట్టు పూర్వోత్తరాలు ఆయనకు తెలుసు కాబట్టి, సమస్తము యొక్క సమస్తము క్రీస్తు ఎరిగినవాడు కాబట్టి, ప్రధాన శిల్పిగా తాను స్వయంగా చెక్కాడు కాబట్టి, ప్రతి దాన్ని కలగజేశాడు కాబట్టి, దేవుని ఆర్డర్తో సమస్తాన్ని క్రీస్తు తయారు చేశాడు కాబట్టి క్రీస్తుకు అనుభవం ఉన్నదండి. ఒక విషయాన్ని చక్కబెట్టాలంటే అది ఎలా నిర్మాణమైందో, దాని యొక్క పనితీరు ఏంటో, దాని గుణగణాలు ఏందో సమస్తం ఎరిగి ఉండాలి కదండి.